Siddipet జిల్లా చిన్నకోడూరు మండలం చెలుకలపల్లి గ్రామ శివారులోని పంప్ హౌస్ వద్ద మూడో రోజు గ్రామస్తులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అనంతగిరి రిజర్వాయర్ నిండా నీళ్లు ఉండడంతో గ్రామాల్లోకి విషపురుగులు వస్తున్నట్లు తెలిపారు. గ్రామం చుట్టూ పెద్ద పెద్ద రాళ్లు గుట్టలు గుట్టలుగా ఉన్నాయని, చిన్నపిల్లలు బడికి పోవడానికి 5 కిలోమీటర్ల దూరం నడుచుకుంటూ వెళ్లాల్సిన పరిస్థితి నెలకొందన్నారు. అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా సమస్య పరిష్కారం కావడం లేదని, గత 5 ఏళ్లుగా ఎన్నో ఇబ్బందులు పడుతున్నామని తెలిపారు. ఇకనైనా అధికారులు ప్రత్యేక చొరవ తీసుకుని తమ ఇండ్లను పూర్తిగా కొనుగోలు చేయాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని పోలీసులు గ్రామస్తుల చేత ధర్నా విరమింపజేసేందుకు ప్రయత్నం చేశారు.
సార్, మా చెలుకలపల్లి మాకు ఇబ్బంది ఉన్నది. మాకు చుట్టూ నాలుగు పక్కల గుట్టలు అయినాయి, నీళ్ళు దగ్గరికి వచ్చినాయి. మామూలుగా తీసుకుపోయి కోటి రూపాయలు ఎక్కడ కూడా పెడతారు అక్కడ కూడా పెడతా అన్నాడు. అది మామూలుగా ఇంతవరకు కూడా మమ్మల్ని కేర్ చేస్తలేరు. మాకు ఈ ఆవేదన అయ్యి ఇక్కడ మేము ధర్నా చేస్తున్నాం సార్. నాలుగు పక్కల గుట్ట పోసింది సార్. మాకు మాదండి కష్టకాలం ఉన్నది. ఒక పిల్లలకు ఒక ఆదాయం లేదు, ఊళ్ళకు బస్సు లేదు, ఊళ్ళో టీచర్లు లేరు. ఎక్కడ పోయినా అల్లిపురం పోవాలి, చిన్నకొండూరు పోవాలి, కమ్మరపల్లి పోవాలి. మేము ఏ ఇబ్బంది అయినా చుట్టపోడు వచ్చినా బంధువుడు వచ్చినా మాకు దారి దొరకలేదు సార్. నమస్తే సార్.
ఏం ఆధీనం లేదు, నా కాళ్ళు లేవు, రెక్కలు లేవు, మాకు బస్సు లేదు, మాకు ఏది లేదు. చుట్టుమెట్టు ఇటు పక్కన నీళ్లున్నాయి, అటు పక్కన గుట్టలు ఉన్నాయి సారు. మాకు బాధకు మేము వచ్చి మేము ధర్నా చేస్తాము. కానీ మాకు ఏం ఆధీనం చేస్తారో సారు మాకు చేయండి. మాకు బాధలు మాకు ఏగిత్తలేము. వీటికి 4 రోజుల సంది మేము ఇప్పుడే ఉపవాసం ఉండి మేము ఆమె సారు. మీ దయ చేసి ఏం చేస్తారో మమ్మల్ని చేసుకోండి. ఏడి పట్టించినా మేము వస్తాం సారు.